ఖనిజ సంపదను ఏ విధంగా సద్వినియోగం చేసుకోవాలి అనే ప్రణాళికలతో కూటమి ప్రభుత్వం ముందుకు వెళుతుందని మంత్రి కొల్లు రవీంద్ర అన్నారు. ఖనిజ సంపద కాపాడుకోవడంపై దృష్టి సారిస్తున్నామని చెప్పారు. విశాఖలో ఉత్తరాంధ్ర జిల్లాల మైనింగ్,ఎక్సైజ్ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. గత ప్రభుత్వంలో ఖనిజ సంపద దోచేశారని ఆరోపించారు. పరిశ్రమలు పెడుతున్న వారిని ఇబ్బందులకు గురి చేశారని గుర్తు చేశారు. గత ప్రభుత్వం చేసిన అవినీతిని బయటకు తీస్తున్నామని తెలిపారు.
లిక్కర్ మాఫియా చేయాలని ప్రయత్నం చేశారు. దాన్ని కూడా ఎంక్వైరీ తీసి అన్ని షాపుల్లో కూడా స్కానింగ్ సిస్టమ్ పెట్టాం. స్కాన్ చేసి మొత్తం కూడా ఏ బాటిల్ కూడా ఇల్సిట్ బాటిల్స్ ఎక్కడ కూడా అవైలబుల్ లేకుండా చేసాం. వాంటెడ్గా చేసాం కూడా. అది కూడా సిట్ చేసి సిట్ చేయడం జరిగింది. వాడు కూడా ఎంక్వైరీ చేస్తారు. వాస్తవ విషయాలన్నీ కూడా బయటకు వస్తున్నాయి. ఏ రకంగా అయితే జోగి రమేష్ కానీ వారి కుటుంబ సభ్యులు దీనికి ఎలాంటి పాత్ర పోషించారు అన్నీ కూడా బయటకు వచ్చినాయి. ఇంకా డీటెయిల్డ్గా వెళ్తా అన్నారు. డెఫినెట్గా దీని మీద ఇంకా కఠినంగా చర్యలు ఉంటాయి. ఎవరైనా సరే ఇలాంటి కార్యక్రమాలు చేయాలంటే భయపడే విధంగా కార్యక్రమాలు చేస్తాం. అలాగే డ్రగ్స్ కూడా ఇవాళ పెద్ద ఎత్తున కంట్రోల్ చేస్తాం అన్ని ప్రాంతాల్లో కూడా. ముఖ్యంగా ఈ ఉత్తరాంధ్రలో గంజాయి గాంజా మీద కూడా ప్రత్యేక దృష్టి పెట్టి ఈగల్ టీమ్స్ పెట్టాం, చాలా కంట్రోల్ చేసాం. ఇంకా స్ట్రిక్ట్గా వెళ్ళాలని కూడా సీఎం గారు ఆదేశించారు. ఇవాళ చూస్తున్నాం అందుట్లో కూడా వైఎస్ఆర్ పార్టీ నాయకులు బయటకు వస్తారు. కొండారెడ్డి అతను గంజాయితో దొరికితే జగన్మోహన్ రెడ్డి గారు వెనకేసుకొస్తారు. అలాగే జోగి రమేష్ గారు క్లీన్ చిట్ ఇస్తాడు. ఇలాంటి దుర్మ దురదృష్టకరం ఆంధ్ర రాష్ట్రం. ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేశారు. ఇవాళ రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్తామంటే ఏదో ఒక రకంగా బురద జల్లే కార్యక్రమం చేస్తాం. డెఫినెట్గా ఇవన్నీ కూడా వాస్తవ విషయాలను కూడా ప్రజలకు తెలియజేస్తాం. ఇవాళ ఏదైతే రాష్ట్రాన్ని అన్ని విధాలా ముందుకు తీసుకెళ్ళడానికి మూడు ఎకనామిక్ జోన్స్ ఏర్పాటు చేయడం జరుగుతోంది. ఈ ఎకనామిక్ రీజన్స్ కింద Visakhapatnam economic region, Amaravati economic.